కళ్యాణ లక్ష్మి చెక్ బౌన్స్ అయింది, తులం బంగారం తుస్సుమన్నది. నిన్న రాహుల్ గాంధీ మీటింగ్ తుస్సుమన్నది కాదే, జనం మేము రాము అంటున్నారు. నేను హైదరాబాద్ రాహుల్ గాంధీ మీటింగ్ పెడితే ముప్పై వేల కుర్చీలు వేసారు. ఓ ముప్పై వేల కుర్చీలు వేసి కూలర్లు పెట్టి ఫ్యాన్లు పెట్టి మూడు వేల మంది రాలి. రేవంత్ రెడ్డి రోడ్డు మీద పోయి బతిలాడిండు, లోపల రాండి లోపల రాండి అని. ఈయన పోయి బతిలాడితే కూడా ఎవడత్తలేడు. ఈయనేమో ఎండ కొడుతుంది, ఈడ నలభై డిగ్రీలు ఎండ కొడుతున్నా టెంట్ లేదు, ఫ్యాన్ లేదు. ఈడనేమో మీరు చెమటలు కాస్తున్నా మీరంతా నిలబడ్డారు. నిన్న సాయంత్రం కూడా ఆరు గంటలకు సరూర్ నగర్ లో ఎల్బీ నగర్ స్టేడియంలో కూలర్లు పెట్టి ఫ్యాన్లు వేసి కుర్చీలు పెడితే రాహుల్ గాంధీ మీటింగ్ కు ముప్పై వేల కుర్చీలు ఎత్తే మూడు వేల మంది రాలి. రాహుల్ గాంధీ ఏం చేయాలో అర్థం కాక గంట కూర్చున్నాడు బస్సులో. కూర్చోని కూర్చొని ఎవరు వచ్చేటట్లేడని ఆయన ఐదు నిమిషాలు మాట్లాడి దాటిగా.